అయితే ఎవడికి చెప్పలే ప్రోగ్రాం. కృష్ణారెడ్డి సైలెంట్ కిల్లరు, పెద్ద ప్రోగ్రాం చేస్తాడు. వర్ధిల్లాలి షర్మిలమ్మ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. వర్ధిల్లాలి రాహుల్ గాంధీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి సోనియమ్మ గారి నాయకత్వం, వర్ధిల్లాలి షర్మిలమ్మ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
నాయకత్వం వర్ధిల్లాలి, ప్రియాంక గాంధీ గారి నాయకత్వం. ఆమె యాక్చువల్లీ
కంచు కట్టమయ్యా పులి పులి. ఓకే.
పేపర్కి ఫోటో ఒకటి తీయండి, పేపర్కి ఇటాను. Happy birthday to you, happy birthday to you, happy birthday to you Sharmila. Sharmilamma, Sharmilamma గారి నాయకత్వం వర్ధిల్లాలి. షర్మిలమ్మ గారి నాయకత్వం వర్ధిల్లాలి. షర్మిలమ్మ గారి నాయకత్వం.
దా. దా. అమ్మ, పులి ఏమైనా అవ్వలేదు. దా. రానా?
బుజ్జి
రా బుజ్జి. ఇదిగో విజయ్, పట్టు. వద్దండి, పట్టు.
కొద్ది కొద్దిగా
రెడీ. ఇంకెవరు? రా పెద్దనా. లే రావే నువ్వు. పెద్దోళ్ళు. రా మధు. ఏ లాయర్ గారు పెట్టా. ఇంకెవరున్నారు? రా వేణు.
రాజుగారు ముసలి రాజు రండి.
రాజు రండి. గిడేనా? దా బోధన. దా సుధీర్, సుధీర్. రా రావయ్యా. ఏ కృష్ణారెడ్డి, దా, దా. రావయ్యా. మన కోట ఇది. అందరికీ నమస్కారం. ఈరోజు మన ప్రియతమ నాయకురాలు, జననాయకి, మన రాజన్న గారాలపట్టి ఏపీసీసీ చీఫ్ శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారి 51వ జన్మదినోత్సవం సందర్భంగా prakasham జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఈరోజు పెద్ద ఎత్తున షర్మిలారెడ్డి గారి జయంతి జన్మదినోత్సవ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహిస్తూ ఉన్నాం. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని అసెంబ్లీ నియోజకవర్గాల్లో కూడా ఈ కార్యక్రమం పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. కేక్ కటింగ్తో ప్రారంభించి అనేక సేవా కార్యక్రమాలు కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ చేపట్టింది. అందులో భాగంగానే prakasham జిల్లాలోని 8 అసెంబ్లీ నియోజకవర్గాల్లో కూడా ఈరోజు కార్యక్రమాలు ఉదయం నుంచి ప్రారంభమయ్యాయి. అదేవిధంగా మన జిల్లా కార్యాలయంలో కూడా ఈరోజు జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా షర్మిలారెడ్డి గారికి ఆ దేవదేవుడు మంచి ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని, అలాగే ఈ అవినీతి ప్రభుత్వాల మీద పోరాడేటువంటి శక్తిని ఆ దేవుడు ప్రసాదించాలని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాం. ఆ దేవుడు ఆమెను ఆశీర్వదించాలని చెప్పి కూడా ఆ యేసు ప్రభుని, అల్లాని, ఆ వెంకటేశ్వర స్వామిని వేడుకుంటా ఉన్నాం.
ఈరోజు చాలా శుభకరమైనటువంటి రోజు. ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలైనటువంటి శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారి యొక్క 51వ జన్మదినోత్సవ సందర్భంగా prakasham జిల్లాలో మరి అన్ని నియోజకవర్గాల్లో వారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమాలు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. దానిలో భాగంగా ఈ రోజున మరి జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కూడా మేమందరివి ఆమెకి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని, మరి ఆమె యొక్క నేతృత్వంలో శ్రీ రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాలి, మరి అదేవిధంగా మరి షర్మిలారెడ్డి గారు కూడా ఆంధ్రప్రదేశ్కి మరి ముఖ్యమంత్రి కావాలని చెప్పని ఆ భగవంతుడైనటువంటి యేసు ప్రభువుని, అదేవిధంగా అల్లాని, అదేవిధంగా శ్రీ వెంకటేశ్వర స్వామిని మరి ప్రార్థిస్తూ వారికి ఆయురారోగ్యాలు కలగాలని చెప్పని మనసా వాచ కర్మిణ వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ భగవంతుడిని మరి ముఖ్యంగా ఆవిడికి మంచి ఆయురారోగ్యాలు ఉండాలని చెప్పని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారి 51వ జన్మదిన కార్యక్రమాన్ని prakasham జిల్లా కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. మరి షర్మిలారెడ్డి గారు ఈరోజు రాష్ట్రంలో ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్నటువంటి పరిస్థితిని కూడా రాష్ట్ర ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. మరి రాష్ట్రంలో అధికారంలో తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన, మరి బీజేపీకి కొమ్ము కాస్తున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒకవైపు ఉంటే, షర్మిలారెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ ఈరోజు రాష్ట్రంలో వీటన్నిటికీ భిన్నంగా వ్యతిరేకంగా ప్రతిపక్ష పాత్ర పోషిస్తూ ప్రజా సమస్యల మీద ప్రతిరోజు కూడా గలమెత్తుతున్నటువంటి నాయకురాలి జన్మదినం ఈ రోజుని మేమందరం కూడా ఈ కార్యాలయంలో జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. రాబోయే 2029 ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ ఆంధ్ర రాష్ట్రంలో డబుల్ డిజిట్ తోటి అసెంబ్లీలోకి అడుగు పెడుతుందని చెప్పేసి మేమందరం కూడా తెలియజేస్తూ ఆమెకి భగవంతుడు ఆయురారోగ్యాలతోటి అష్టైశ్వర్యాలతోటి రాబోయే కాలంలో మంచి పదవులు కూడా భగవంతుడు ఆమెకి ఇవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఆమె నాయకత్వంలో బలంగా ముందుకెళ్తుందని చెప్పేసి కూడా మరొకసారి మీ అందరికీ తెలియజేస్తూ ఆమెకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ prakasham జిల్లా కార్యాలయం నందు జిల్లా అధ్యక్షులు వారైన షేక్ సైదా గారి ఆధ్వర్యంలో మా పిసిసి చీఫ్ షర్మిలారెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షలు తెలపటం కోసం ఆమె జన్మదినోత్సవాన్ని గొప్పగా జరపటం జరిగింది. ఈ కార్యక్రమానికి రాష్ట్ర ఉపాధ్యక్షులైన శ్రీపతి prakasham గారు, అలాగే ఒంగోలు పార్లమెంటు నియోజకవర్గ అభ్యర్థి అయిన ఇన్ఛార్జి అయిన ఈదా సుధాకర్ రెడ్డి గారు రావటం కూడా జరిగింది. షర్మిలమ్మ గారి గురించి చెప్పాలంటే గత ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది అంటే సింహభాగం ఆమె పడిన కష్టమేనని చెప్పాలి. ఈరోజు కూడా ప్రజా సమస్యల మీద ప్రతిపక్ష హోదా లేకపోయినా సరే ప్రతిపక్షంగా ఈరోజు రాష్ట్రంలో ప్రతిపక్షం ఉందంటే ఒక షర్మిలారెడ్డి గారిదేనని ప్రతి సమస్య మీద ఆమె గళవిప్పి మాట్లాడుతూ ఇప్పుడున్న సీఎంను కానీ డిప్యూటీ సీఎంను కానీ వాళ్ళని నిలదీస్తూ ప్రజా సమస్యలపై గళమెత్తుతూ అనర్గళంగా పోరాడుతున్న మా షర్మిలారెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలతో పాటు ఆమెకి నిండు నీరోళ్ళు ఆరోగ్యాలు ప్రసాదించాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం.